డాక్టర్ గారు, ఏ వయసులో ఏ ఆరోగ్య పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలి?
సో జనరల్గా ఆరోగ్య పరీక్షలు అంటే ఆల్మోస్ట్ కాస్త అవేర్నెస్ అయితే వచ్చిందండి. పోస్ట్ కోవిడ్ ఎరాలో చాలామంది ఆరోగ్య పరీక్షలు చేసుకొనే నా కన్సల్టేషన్కి వస్తున్నారు. అయితే ఎటువంటి ఆరోగ్య పరీక్షలు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి అనేది చూసుకుంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న ఈ సోషల్ మీడియా ద్వారా వచ్చిన న్యూస్ చూస్తున్నప్పుడు చాలామంది అర్లీగా ప్రాణాలు కోల్పోతున్నారు. పర్టికులర్గా హెల్తీగానే ఉన్నారండి, సడన్గా ఇట్లా అయిపోయింది అనేది చాలా ఎక్కువగా వినడం గమనిస్తున్నాం. కాబట్టి ట్వంటీ ఇయర్స్ ఏజ్ నుంచి ఎవరికైతే హెల్త్ రిస్క్స్ ఉన్నాయో, హెల్త్ రిస్క్ అంటే ఊబకాయము, ఫ్యామిలీ పరంగా హార్ట్కి కానీ డయాబెటీస్ కానీ బ్లడ్ ప్రెషర్ కానీ ఉన్నవాళ్ళు, అన్హెల్దీ హ్యాబిట్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, అబ్నార్మల్ టైమింగ్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, నిద్ర సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, మానసిక ఒత్తిడికి ఎక్కువగా గురయ్యేవాళ్ళు. ఎందుకంటే వర్క్ పరంగా మానసిక ఒత్తిళ్ళు, స్ట్రెస్కి ఎక్కువగా గమనిస్తున్నాం కాబట్టి వీళ్ళల్లో ఎక్కువగా ఈ హార్ట్ బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వడం గమనిస్తున్నాం. కాబట్టి అబౌట్ ట్వంటీ ఇయర్స్ ఇలాంటివి ఎవరన్నా ఉన్నప్పుడు వెంటనే పరీక్షలు, హోల్ బాడీ చెకప్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. అలాగే కొంతమందికి ఫ్యామిలీ పరంగా కొన్ని పర్టికులర్ డిజీజెస్ అనేది మనం గమనించుకోవాలి. వీళ్ళల్లో మోస్ట్ కామన్గా కొలెస్ట్రాల్, ఫ్యామిలీ పరంగా వచ్చే హై కొలెస్ట్రాల్ వ్యాధులు కొన్ని ఉన్నాయి. అలా ఉన్నప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసుకోవాలి. వాళ్ళు తరచుగా కొలెస్ట్రాల్ చెక్ చేసుకోవాలి. అలాగే యంగ్ ఏజ్లో హార్ట్ డిజీజెస్, హార్ట్కి సంబంధించిన కొన్ని వ్యాధులు వంశంలో వస్తూ ఉంటాయి, అలాంటివి చెక్ చేసుకోవడం. అలాగే జీర్ణాశయానికి సంబంధించి, పేగుకు సంబంధించి కొన్ని క్యాన్సర్ లక్షణాలు, కొన్ని క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులు ఉంటాయి. అది కూడా ఫ్యామిలీలో ఉన్నప్పుడు వాటిల్ని కూడా రెగ్యులర్గా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత బ్లడ్కి సంబంధించిన క్యాన్సర్ వ్యాధులు, ఇలాంటివన్నీ ఉన్నవాళ్ళు ఫ్రీక్వెన్సీ అనేది డాక్టర్ సూచనలు, సలహాలు తీసుకుంటూ ప్రాపర్ టెస్ట్లు చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇవి కాకుండా ఎవరికైతే డయాబెటీస్, థైరాయిడ్, ఏవైతే నేను లైఫ్ స్టైల్ డిజీజ్ అని చెప్తుంటానో ఇవి ఉన్న వాళ్ళు మాత్రం at least once in six months అనేది బ్లడ్ టెస్టులు చేసుకోవాలి. ఇక ఇక్కడ మినహాయిస్తే డాక్టర్ సలహాలు ఇచ్చినప్పుడు సపోజ్ మూడు నెలలకో నెలకో చేసుకోంటే అది పాటించడం కూడా ఇంపార్టెంట్. ఇలా చేస్తే మనకి ఈవెన్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటిని అదుపులో ఉంచుకొని వాటి ద్వారా వచ్చే ఆర్గన్ కాంప్లికేషన్స్ కాకుండా మనం కాపాడుకోవచ్చు. నమస్తే.
డాక్టర్ గారు, వ్యాధులు రాకుండా ఉండటానికి ఇమ్యూనిటీ సిస్టమ్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి?
సో బేసిక్లీ ఈ క్వశ్చన్ ఆల్మోస్ట్ అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా మటుకు life style related health problems వస్తున్నాయి. వ్యాధులు అంటే ఇన్ఫెక్షన్ ద్వారా వచ్చేవి తక్కువ, డైలీ మనం చేసే యాక్టివిటీ ద్వారా వచ్చేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి లైఫ్ స్టైల్ డిజీజెస్ ఎక్కువగా మనం గమనించుకోవాలి. సో వీటిల్లో ఎక్కువగా ఇమ్యూనిటీని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలని చూస్తే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం. ఇక్కడ హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఏంటంటే నేచర్కి విరుద్ధంగా ఏది కూడా చేయకపోవడం. చాలామందికి ఉన్న అపోహ, ఎందుకు ఇలా చెప్తున్నానంటే రాత్రులు మేలుకొని పగలు పడుకుంటే సరిపోద్ది కదా అనేది ఒక అపోహ అండి. ఎందుకంటే రాత్రులు చేయాల్సింది రాత్రులే చేయాలి, డే టైం చేయాల్సింది డే టైమే చేయాలి. అలా చేస్తేనే ఆ హార్మోన్స్ అనేవి ప్రాపర్గా మెయింటైన్ అవుతాయి, బ్రెయిన్కి స్ట్రెస్ కాకుండా ఉంటుంది. బ్రెయిన్ ఏంటంటే ఇది major regulator of everything in the body కాబట్టి దానికి ఇవ్వాల్సిన రెస్ట్, దానికి ఇవ్వాల్సిన రిపేర్ అండ్ రెస్టరేషన్ చేస్తేనే మన బాడీ ప్రాపర్గా ఫంక్షనాలిటీలోకి వస్తుంది. మీరు గమనిస్తే ఏవైతే నేను లైఫ్ స్టైల్ డిజీజెస్ అంటున్నానో ఇవన్నీ కూడా హార్మోనల్కి సంబంధించింది. అంటే blood pressure, diabetes, thyroid, cholesterol ఇవన్నీ కూడా హార్మోనల్ రెగ్యులేషన్ ద్వారా వస్తాయి. కాబట్టి బ్రెయిన్ ప్రాపర్గా చూసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో ఆ విధంగా చూసుకుంటే ఉదయం ఆరు గంటలు లేయడం అనేది ఇంపార్టెంట్. లేచిన తర్వాత వ్యాయామం చేయడం ఇంపార్టెంట్. వ్యాయామంలో వివిధ రకాలు మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. దీంట్లో ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే meditation, yoga, pranayama and aerobic activity. So ఈ విధాలుగా చేస్తే అన్ని పార్ట్స్ ఆఫ్ the బాడీకి మనము డెఫినెటివ్ అమౌంట్ ఆఫ్ కాస్త ఎక్సర్సైజ్ ఇవ్వడం అనేది జరుగుద్ది. బ్రేక్ఫాస్ట్ అనేది ప్రాపర్గా తినడం అనేది హైలైటెడ్. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ ఎవరైతే స్కిప్ చేస్తారో వాళ్ళలో లైఫ్ స్టైల్ డిజీజ్ ఎక్కువగా కనిపిస్తున్నాయని కూడా గమనించారు. సో ప్రాపర్ బ్రేక్ఫాస్ట్ అనేది సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యన తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. తర్వాత లంచ్ వన్ ఓ క్లాక్ తినడం ఇంపార్టెంట్. డిన్నర్ కూడా సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యన కంప్లీట్ చేయడం ఇంపార్టెంట్. అది కూడా highest amount of food consumption బ్రేక్ఫాస్ట్లో ఉండాలి, least amount of food consumption డిన్నర్లో ఉండాలి. ఇవి కాక ప్రాపర్ వాటర్ ఇంటేక్ ఇంపార్టెంట్. అలాగే అవసరమైన చోట ఎక్కడైతే డౌట్లు వస్తాయో అక్కడ మినరల్స్, విటమిన్స్ ఇవి చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఎక్కడైతే లోపాలు ఉంటాయో వాటిని కరెక్ట్ చేయాలి.
ఇవన్నీ చేస్తూ ప్రాపర్ స్లీప్ మెయింటైన్ చేస్తే డెఫినెట్గా ఇమ్యూనిటీ అనేది ప్రాపర్గా మెయింటైన్ అవుద్ది. అండ్ ఈ ఇది ఇలా ఉండాలి అంటే దీర్ఘకాలంలో ఇలాంటివి చేస్తేనే హెల్త్ రిలేటెడ్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి. నమస్తే.
డాక్టర్ గారు, సెల్ఫ్ మెడికేషన్ అనేది ఎంత ప్రమాదకరమో వివరించండి.
సో సెల్ఫ్ మెడికేషన్ అనేది నేను తరచుగా నా క్లినికల్ ప్రాక్టీస్లో గమనిస్తున్నానండి. మరి వీటి వల్ల అనర్థాలు వస్తాయని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఫ్లూ సీజన్ జరుగుతుంది. ఫ్లూ సీజన్లో అందరికీ ఊత ఊతపదంలాగా వచ్చేది డోలో సిక్స్ ఫిఫ్టీ వేసుకోండి అని చెప్తుంటారు. మరి paracetamol component per K G body weight కోరిలేషన్తోనే వాడాలి. సో ఫర్ ఎగ్జాంపుల్, ఒక అరవై కేజీ వెయిట్ ఉన్నవాళ్ళు సిక్స్ ఫిఫ్టీ ఎంజీ పారాసిటమాల్ వేసుకుంటే పర్వాలేదు. ఎందుకు ఇది చాలా క్లారిటీతో చెప్పాలంటే, వైరల్ కారణంగా లివర్ ఎఫెక్ట్ అవుద్ది, పారాసిటమాల్ కారణంగా లివర్ ఎఫెక్ట్ అవుతుంది. సో మీరు proper dosing or over dosing తీసుకున్నందువల్ల మీకు లివర్ మీద తీవ్రమైన స్ట్రెస్ గురి చేస్తూ హాస్పిటలైజేషన్కి దారితీస్తుంది. సో ఫ్రీక్వెంట్గా నేను గమనించింది, ఈవెన్ ఈరోజు గమనించింది, అండర్ వెయిట్ అంటే థర్టీ ఫార్టీ కేజీస్ ఉన్న వాళ్ళు six fifty milligrams of paracetamol వేసుకొని వస్తే డెఫినెట్గా సఫరింగ్ అనేది చూస్తున్నాను. పర్టికులర్గా వామిటింగ్ సెన్సేషను, కడుపులో తిప్పడం, జీ అజీర్ణం చేయడం ఇలాంటివి గమనిస్తున్నాను. అలాగే ఇర్రాషనల్ యూసేజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్. ఈ యాంటీబయాటిక్స్ ఇప్పుడు మీరు వాడతారు, బాగానే ఉంది. కాస్త వయసు క్రమంలో మార్పులు వచ్చినప్పుడు ఎక్కడైతే నిజంగా యాంటీబయాటిక్స్ వాడాలనో అప్పుడు యాంటీ బ్యాక్టీరియల్ రెసిస్టెన్స్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాను. ఆ కారణంగా మీకు ఎటువంటి యాంటీబయాటిక్ పనిచేయకపోవడం అనేది కూడా గమనిస్తున్నాము. ఐసీయూ సెట్టింగ్స్లో ఇది ప్రథమంగా మనం గమనించడం అనేది జరుగుతుంది. కాబట్టి దీనికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. కొన్నిసార్లు తెలియకుండా కొన్ని మందులు వాడేయడం జరుగుతుంది. పర్టికులర్గా బ్లడ్ ప్రెషర్ పేషెంట్స్లో యాంటీ అలర్జిక్ డ్రగ్స్ వాడడం, ఫర్ ఎగ్జాంపుల్ కామన్గా ఈ జలుబు దగ్గు గురించి ఓటీసీ మెడిసిన్ వాడడం గమనిస్తున్నాను. వాటి వల్ల బ్లడ్ ప్రెషర్ పెరగడం అనేది కూడా గమనించాను. అందుకోసం ఎక్కడన్నా మనకి డౌట్ వచ్చినప్పుడు ఆర్ లాంగ్ టర్మ్ మెడిసిన్స్ వాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీరు ఓటీసీని కాకుండా డాక్టర్ని కలిసి సూచన సలహాలు తీసుకొని ఆ విధంగా ప్రాపర్ మెడికేషన్ తీసుకుంటే మీకు ఇట్లా డెడ్లీ హార్మ్ఫుల్ సివియర్ డిజీజ్ రాకుండా మీరు కాపాడుకోవచ్చు. నమస్తే.